వారి సంగతి సరే, వీరి మాట ఏంటి? అధికార పార్టీకి కొమ్ముగాస్తున్న సిఎస్, డీజీపీ, నిఘా విభాగాధిపతి, ఇక విజిలెన్స్ చీఫ్, సీఎంఓ చెప్పినట్లల్లా ఆడుతున్న సెర్ఫ్ సీఈఓ, ఈసీ చర్యలు తీసుకోవాలంటున్న ప్రతిపక్షాలు. ఇక వైకాపా ప్రభుత్వం రక్తంలో మునిగిపోయింది. హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తున్న సీఎం, వివేక హత్య కేసు నిందితుడికి జగనన్న అండా, నానుకున్న వాళ్ళందరినీ నాశనం చేశారు, చిన్నాన్న కోరిక మేరకే ఎంపీగా పోటీ అని చెప్పేసి వైఎస్ షర్మిల చెప్తా ఉంది. చిన్నాన్న వివేకాను హత్య చేయించిన వాళ్లను జగన్ వెనక్కి తీసుకొస్తున్నారు. వివేక్ హత్య కేసులో నిందితుడు వైఎస్ అవినాష్ రెడ్డికి జగన్ టికెట్ ఇవ్వడాన్ని తట్టుకోలేకనే నేను రంగంలోకి దిగుతున్నా. రాజశేఖర రెడ్డి బిడ్డగా కడప ప్రజల ముందుకు వస్తున్నా, చిన్నాన్న కోరిక నెరవేర్చడానికి కడప ఎంపీగా బరిలో దిగుతున్నా అని చెప్పేసి కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటిస్తూ వైఎస్ షర్మిల చేసినటువంటి వ్యాఖ్యల్ని ఇక్కడ చూసుకోవచ్చు.